నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఖైరతాబాద్లో గణేశుడు ఎంత ఫేమస్ బాలాపూర్కి సంబంధించిన గణేష్ లడ్డు కూడా అంతే ఫేమస్ అనేసి మనందరికీ తెలిసిందే. దీనికి సంబంధించి ప్రతి ప్రతి సంవత్సరం ఈ లడ్డు వేలంపాట జరగడం, దానికి ఆ లడ్డు కోసం పోటీ పడడం మనం చూస్తూనే ఉంటాం. సో అందరి కళ్ళు ఆ లడ్డు పైన ఉంటాయి. చాలామంది కొనుక్కోవాలనే ఆతృత కూడా అందరికీ ఉంటుంది. దాదాపు అదృష్టం ఉన్న వాళ్ళకే ఆ లడ్డు దొరుకుతుంది అనేసి కూడా అంటుంటారు. ఒకవేళ ఆ లడ్డు కొనుక్కున్న వాళ్ళకైతే తిరుగులేదనేసి చాలా మంది నమ్ముతారు. దీనికి సంబంధించి ప్రతి ఏటా ఎంతో ఆసక్తి రేకించే బాలాపూర్ మహాగణపతి లడ్డు వేలం ఈసారి కూడా కొత్త రికార్డును అయితే నెలకొల్పిందనే చెప్పుకోవాలి. తన పాత రికార్డును తానే బద్దలు కొడుతూ ఈ ఏడాది ఏకంగా ముప్పై ఐదు లక్షలకు ఆ భారీ ధర పలికిందనే చెప్పుకోవాలి. అయితే వినాయక చవితి ఉత్సవాల్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచే ఈ లడ్డు వేలం పాట ఉత్కంఠభరితంగా సాగిందనే చెప్పుకోవాలి. ఏదైతే హైదరాబాద్లోని కర్మన్ ఘాట్కు చెందిన లింగాల దశరథ్ గౌడ్ ఈ ప్రతిష్టాత్మక ప్రతిష్టాత్మకమైన లడ్డును దక్కించుకున్నాడు ఈ ఏడాది. అయితే ఈ ఏడాది జరిగిన వేలంపాటలో మొత్తం ముప్పై ఎనిమిది మంది పోటీ పడ్డారు. ఏదైతే హోరాహోరీగా సాగిన ఈ వేలంలో చివరికి దీనిని దశరథ్ గౌడ్ దక్కించుకోవడం జరిగింది. సో ఆయనకి అదృష్టం లభించిందనే చెప్పుకోవాలి. గత ఏడాది ఈ లడ్డు ముప్పై పాయింట్ సున్నా ఒకటి లక్షలకు అమ్ముడుపోగా ఆ రికార్డును ఈ సంవత్సరం సునాయాసంగా అధిగమించిందనే చెప్పుకోవాలి. ఏదైతే గతేడాది కొలను శంకర్ రెడ్డి లడ్డును సొంతం చేసుకున్న సంగతి మనందరికీ తెలిసిన విషయమే. కాగా బాలాపూర్ లడ్డు వేలం సాంప్రదాయంగా వస్తుంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రారంభమైంది ఈ సంప్రదాయం. అప్పట్లో కేవలం నాలుగు వందల యాభై రూపాయలతో మొదలైన ఈ వేల ప్రసాదం ఈ దశాబ్దాలు గడిచేసరికి లక్షల్లోకి చేరిందనే చెప్పుకోవాలి. ఇప్పుడు అందరినీ ఆశ్చర్యపరుస్తుంది కూడా ఈ వేలం పాట. ఈ లడ్డును దక్కించుకుంటే శుభం కలుగుతుందని చెప్పేసి, వ్యాపారంలో వృద్ధి ఉంటుందని చెప్పేసి కూడా భక్తులు చాలా బలంగా కూడా నమ్ముతుంటారు. అందుకే ప్రతి సంవత్సరం పోటీ తీవ్రత కూడా పెరుగుతుందనే చెప్పుకోవాలి. సో ఎప్పుడు ఒక రకంగా అన్ని గణేషులు అట్రాక్టివ్గా అనిపిస్తే బాలాపూర్కి సంబంధించి కూడా లడ్డూకి చాలామంది అట్రాక్ట్ అవుతారు. దాన్ని ఒక్కసారైనా కొనుక్కోవాలని చెప్పేసి చాలామంది అనుకుంటారు. కానీ ఎవరి అదృష్టం వాళ్ళకు ఉంటుంది కాబట్టి ఈసారి దశరథ్ గౌడ్ అనే వ్యక్తి లడ్డును కొనుక్కోవడం జరిగింది. దాదాపు ముప్పై ఐదు లక్షలకి ఈ లడ్డును కొనుక్కునేసి చెప్పుకోవాలి. ఇది ఇప్పుడు వరకు అప్డేట్స్. చూస్తూనే ఉండండి fast news. నేను మీకు కావ్య.